AP deputy cm pawan kalyan Amar jawan murali naik పార్థివ దేహానికి నివాళులర్పించారు. కశ్మీర్ సరిహద్దుల్లో పాక్ కాల్పులకు తెగబడడంతో ప్రాణాలు కోల్పోయిన మురళీ నాయక్ను కడసారి చూసేందుకు అతని స్వగ్రామమైన కళ్లితండాకు వచ్చిన పవన్ మురళీ నాయక్ భౌతికకాయానికి నివాళులర్పించారు. పవన్ని చూడగానే మురళీ నాయక్ తల్లిదండ్రుల బాధ చెప్పలేనిది. ఒక్కగానొక్క కుమారుడు చిన్నతనం నుంచి పవన్ కళ్యాణ్కు వీరాభిమానైన మురళీ నాయక్ 24 ఏళ్ల చిన్న వయసులో దేశసేవ చేస్తూ ప్రాణాలు కోల్పోయాడంటూ పవన్ కళ్యాణ్ ముందు ఆ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. పవన్ మురళీ నాయక్ తల్లిదండ్రులను హత్తుకుని కన్నీళ్లు తుడుస్తూ ఓదార్చారు. ఈ సందర్భంగా నీ హీరో పవన్ కళ్యాణ్ నిన్ను చూడడానికి నీ దగ్గరికే వచ్చారు లేరా అంటూ మురళీ నాయక్ తండ్రి ఆవేదన వ్యక్తం చేయడం అక్కడున్న వారందరినీ కలచివేసింది.
లేరా, పవన్ కళ్యాణ్ సార్ వచ్చినాడు. నీ ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ సార్. జై మురళి, మాట్లాడు, సార్తో మాట్లాడు. జై మురళి. లేచి సార్ సెల్లు కొట్టు, సెల్లు కొట్టు. సార్ వచ్చినాడు, లోకేష్ సార్ వచ్చాడు, పవన్ కళ్యాణ్ సార్ వచ్చాడు. లే మురళి, మురళి లేరా, పవన్ కళ్యాణ్ సార్ వచ్చినాడు. నీ ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ సార్. జై మురళి, మాట్లాడు, సార్తో మాట్లాడు. జై మురళి. లేచి సార్ సెల్లు కొట్టు, సెల్లు కొట్టు. సార్ వచ్చాడు, లోకేష్ సార్ వచ్చాడు, పవన్ కళ్యాణ్ సార్ వచ్చాడు. లే మురళి.
Sir, sir, side, side sir, Chilakam sir, Chilakam sir. Sir, minister గారు.
అరవద్దండి.